Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజు అయితే నేను మరొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. సో ఇది రాయలసీమలో ఏ విధంగా చేస్తారో అదైతే చేసి చూపించబోతున్నాను. మనం దీన్ని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ అండ్ జొన్న రొట్టెలోకి ఇలా చాలా విధాలుగా అయితే టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే జొన్న రొట్టెలోకి అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? గుత్తి వంకాయ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బుడ్డలు వేయించుకొని పెట్టుకోవాలి, చింతపండు వాటర్, దీన్ని ఒక వన్ అవర్ ముందన్న హాఫ్ అన్ అవర్ ముందన్న నానబెట్టుకొని పెట్టుకోవాలి. అండ్ వెల్లుల్లిపాయలు, బెల్లం, ఆనియన్స్ అండ్ మెయిన్ థింగ్ మనకు కావాల్సింది మెయిన్ ఏమంటే వంకాయలు. ఫస్ట్ అయితే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఓకే, ఒక మిక్సర్ జార్ అయితే తీసుకుందాము. ఇందులోకి ఫస్ట్ బుడ్డలు అయితే యాడ్ చేసుకుందాము, పల్లీలు, అలానే వెల్లుల్లిపాయలు వేసుకుందాం. అండ్ బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి బెల్లం తినే వాళ్ళు ఉంటే ఓకే, లేకపోతే దీన్ని స్కిప్ చేసేయండి. కొంచెం బెల్లం యాడ్ చేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇలాంటి కూడా ట్రై చేయండి. కారం, సాల్ట్, ఇప్పుడు అన్నిటిని మిక్స్ అయితే పట్టుకుందాము. ఇలా కన్సిస్టెన్సీ అయితే రావాలండి. దీన్ని ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. మనకి కరెక్ట్ కొలతలు కావాలి అంటే ఒక కప్పు బుడ్డలు తీసుకోవాలి అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక రెబ్బ మొత్తం వేసుకోవాలి. నేను ఇది హాఫ్ కిలో వంకాయలకైతే చెప్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ వంకాయలు అయితే తీసుకుందామండి. దీనికి నాలుగు ఘాట్లు అయితే పెట్టుకుందాము. ఇలా మొత్తంకి కోయకూడదు, హాఫ్ వరకు కోయాలి. ఇట్లా ఇంత గ్యాప్ అయితే ఉండాలి, మరీ లోతుగా కోయొద్దండి, వంకాయ అంతా ఇదైపోతుంది, కట్ అయిపోతుంది. అండ్ చూసుకోండి మధ్యలో, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి వంకాయలలో పురుగులు వస్తాయి కదా, సో ఇలా అయితే చూసుకోండి. ఘాట్లు అయితే పెట్టేసుకుందాము.
మనము గుత్తి వంకాయ చేసుకునేటప్పుడు మెయిన్ ఇలాంటి వంకాయలు అయితే బాగా టేస్టీగా ఉంటాయండి. ఇంకా నార్మల్ వంకాయలు అంత టేస్ట్ రాదు, దీనికి వచ్చిన అంత టేస్ట్ అయితే రావు. మీరు కూడా ఇట్లాంటి వంకాయలతోనే ట్రై చేయండి చేస్తే. అన్నిటికీ ఇంకా మొత్తం వంకాయలకి ఇలా ఘాట్లయితే పెట్టేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు అన్ని వంకాయలకైతే ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మసాలా అయితే నింపుకుందాము. మసాలా ఉంది కదా, దాన్ని ఇలా తెరిచేసి వంకాయని మధ్యలో అయితే పెట్టేసుకోండి. ఇలా నాలుగు సైడ్స్కి అంటేలాగా బాగా పట్టేలాగా అయితే పెట్టుకోండి. మనకి బుడ్డల పొడి ఎంత బాగా నింపితే అంత టేస్ట్ వస్తుంది వంకాయ తినేటప్పుడు. సో బాగా దానికైతే పట్టేలాగా బాగా పెట్టుకోండి. ఇలా ప్రెస్ చేయండి లాస్ట్లో నింపేసుకున్నాక. ఇలా ప్రెస్ చేసుకు ఇలా ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకోండి. అదేవిధంగా అన్ని వంకాయలకైతే ఇలా నింపేసుకోండి బుడ్డల పొడి. ఓకే అండి, వంకాయలకైతే అంత బుడ్డల పొడి అయితే నింపేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా చేసేద్దాం రెసిపీని. ఓకే అండి, నేనైతే గుత్తి వంకాయని కుక్కర్లో అయితే వేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టుకున్నాం స్టవ్ పైన. ఇందులోకైతే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. వీటితో టూ అండ్ హాఫ్ అయితే వేసుకున్నాను. గుత్తి వంకాయలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. సో కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ ఆవాలు అండ్ వన్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాము. అండ్ అలాగే కరివేపాకు. అండ్ ఇప్పుడు ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాము. సో ఆనియన్స్ కొంచెం వేగాక పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే వన్ స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుందాము. కలుపుకుందాము. మరీ ఆనియన్స్ రెడ్గా అవనవసరం లేదండి, కొంచెం వేగితే చాలు. ధనియా పౌడర్ అండ్ పసుపు వేసాం కదండి. కొంతసేపు వేగాక ఇప్పుడు ఇందులోకి మనం మనం నింపి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవైతే వేసేసుకుందాం కుక్కర్లో.
సో వేసుకున్నాక ఒకసారి అయితే మొత్తాన్ని కలిపేసుకుందాం. కొంతసేపు వంకాయల్ని మగ్గనిద్దాం ఇందులోనే. ఓకే అండి, కొంతసేపు మగ్గించుకున్నాం కదా, ఇట్లా అయితే అయింది వంకాయ. ఇప్పుడు చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అలానే ఇందులోకి మనం చేసి పెట్టుకున్నాం కదా బుడ్డల పొడి, అదైతే మిగిలినది ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఓకే అండి, మొత్తాన్ని అయితే ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం మనం. వంకాయలు మరీ మునగకూడదు, అన్ని వాటర్ వేసుకున్నా కూడా మరీ లూజ్ అయిపోతుంది కదా. సో ఇట్లా కలిపేసి పెట్టుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి వన్ విజిల్ వచ్చేంత దాకైతే ఉడికించుకుందాం. ఓకే అండి, ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఇంకా వన్ విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుందాము వంకాయలన్నిటిని. ఎక్కువ అవ్వకూడదు విజిల్స్, మెత్తగా అయిపోతాయి వంకాయలు. ఓకే అండి, విజిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. సో చూసారా, కలర్ బాగా వచ్చింది కదా. సూప్ కూడా సూప్ కూడా చాలా థిక్నెస్ వచ్చింది కదండి. మనం బుడ్డల పొడి పైన వేసుకున్నాం కదా కొంచెం, సో అందుకే వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము.
ఓకే అండి, చూసారు కదా గుత్తి వంకాయ కర్రీ ఎలా వచ్చిందో. సో చాలా ఈజీ అండి, కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుంది. ఓ కుక్కర్లో ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వంకాయ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చెప్పాను కదా, గుత్తి వంకాయ అన్నంలోకి కానీ అండ్ చపాతీ అండ్ జొన్న రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please support me.